భయమా? మన పోలీసులకు భయమా? ఇదేంటి సార్ మరి?
చెప్పవే.
అదేంటి సార్ తట్టుకోలేరు అని అరుస్తోంది? పోలీసుల్ని ఆవిడ టార్చర్ చేస్తుందా ఏమిటి వెరైటీగా?
అదేంటి సార్, దానికి బదులు మన వాళ్ళు అరుస్తున్నారేంటండి?
నేను ముందే చెప్పాను కదా మీరు భయపడతారని.
Sir sir sir, she is not she sir.
నాకు తెలుగు కూడా వచ్చు, తెలుగులో ఏడవండి.
ఆమె ఆడది కాదు సార్, మొగాడు సార్.
సైలెన్స్ సార్, షాక్ లో ఉన్నారు, డిస్టర్బ్ చేయకండి. మనం 2 నిమిషాలు మౌనం పాటిద్దాం.
అదేంటి సార్, చచ్చిన వాళ్ళ కదండి మౌనం పాటించేది?
ఏంటి అది మగోడా? ఎవడ్రా నువ్వు?
నా పేరు చైతన్య.
ఆ మర్డర్ చేసింది నువ్వే కదా?
కాదు సార్, మర్డర్ చేసింది నేను కాదు సార్.
ఏయ్, నాకన్నీ తెలుసు, కానీ నీ నోటితోనే చెప్పించాలని. చెప్పు, ఈ వేషం ఎందుకు వేసావురా?
ఎందుకంటే వేరే మార్గం లేకపోయింది సార్. మర్డర్ చేసింది నేను కాదు సార్, గగన్.
చా, నమ్మమంటావా?
నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది సార్.
నిజమా?
నిజం సార్. సార్, మీరు ఒక అవకాశం ఇస్తే నేను నిరూపిస్తాను సార్.
తప్పించుకుంటే?
సార్, ఎన్నాళ్ళని తప్పించుకుంటాను సార్. మీకు అనుమానంగా ఉంటే మీరు నా వెంటే ఉండండి.
ఈ మాట అంటున్నావు కాబట్టి నమ్ముతున్నాను, బట్ ఆ నేరస్తుడు దొరికే వరకు నువ్వు ఇదే గెటప్లో కంటిన్యూ అవ్వు. చూడు, నీ మీద నాకు వ్యక్తిగతంగా ఎలాంటి కోపం లేదు, బట్ ఆ గగన్ గాని నువ్వు సాక్ష్యాధారాలతో పట్టించావంటే నాకు హెల్ప్ చేసినట్టు అవుతావు. ఓకేనా? జనరల్ గా గగన్ ఎక్కడ ఉంటాడు?
మూన్ మూన్ హోటల్లో sir.
Moon Moon hotel. Thanks.
Thank you sir.
Lady constables, Councillor కొడుకుని చంపిన వాడిని పట్టుకోబోతున్నాను.
Sir.
కౌన్సిలర్ ని మూన్ మూన్ హోటల్కి రమ్మన్నానని చెప్పండి.
Yes sir.
Constables Follow me.
Sir. Sir,
నా టోపీ ఎవరు తెస్తారా?
నేనే సార్ తెస్తున్నాను సార్.
రండి బామ్మ.
ఇదేనా మీ ఇల్లు?
నమస్కారం అండి.
నమస్కారం.
బాగున్నారా?
బాగున్నామమ్మా.
సమయానికి వచ్చారు, మీరు వస్తారో రారో అనుకున్నాం.
సడన్ గా లగ్గం పెట్టడం మూలాన మా వాళ్ళందరినీ పిలవడానికి కుదరలా, అందుకని నేను ఒక్కదాన్నే వచ్చా. అమ్మో, నా మనవరాలు అసలే తిక్కలది, ఎటు పోద్దో తీసుకురామ్మా.
అలాగే బామ్మ.
మనవరాలు పెళ్లి కళ్ళారా చూసుకుందామని ఆశగా వచ్చానమ్మా.
చాలా సంతోషం. మీరు రావడం వల్ల మా కోడలికే కాదు, మాకు కూడా పెద్ద దిక్కున్నంత ఆనందంగా ఉంది. రండి లోపలికి వెళ్దాం.
సార్, ఈ స్పాట్ గా కౌన్సిలర్ గారిని ఎందుకు రమ్మన్నారు సార్?
వాళ్ళకి వాళ్ళకి లింక్ పెట్టి మనం వేడుక చూడటానికి.
మీరు ఇంటెలిజెంట్.
ఇదిగో, ఇది నీ బ్లౌజ్ లో జాగ్రత్తగా పెట్టు. అక్కడ మీరు మాట్లాడుకునేదంతా మా దగ్గర రికార్డ్ అవుతుంది. విషయం జాగ్రత్తగా రాబట్టు, ఓకేనా?
Okay sir.
Chaitu, ఈ రాత్రికి మనం మర్చిపోలేని విధంగా ఎంజాయ్ చేద్దాం.
నాకు అలాగే ఉంది, కానీ నా మనసుకి శాంతి లేదు. అది తీరే వరకు మీతో ఎంజాయ్ చేసే మూడ్ లేదు.
చెప్పు చైతు, అది నేను తీరుస్తాను.
ఒకసారి మా సిస్టర్ హైదరాబాద్ టూర్కి వచ్చింది. ఆమెను కామందుడు రేప్ చేసి చంపేశాడు. నేను వాణ్ణి చంపాలి.
నా లైఫ్లోనూ అదే జరిగింది. నా చెల్లెల్ని ఒకడు లవ్ చేసి రేప్ చేసి చంపేశాడు. అందుకే వాడిని కత్తితో పొడి చంపేశాను. నీ సిస్టర్ని చంపింది ఎవరో చెప్పు, నేను మరొక హత్య చేసి మన లైఫ్లో సెటిల్ అయిపోదా.
నా సిస్టర్ని చంపింది ఆ కౌన్సిలర్ కొడుకు మనోజ్. నా బాధ నీకు నవ్వులాటగా ఉందా? ఒళ్ళు కాలి ఒకడేడుస్తుంటే ఏదో కాలి ఇంకొకడు ఏడ్చాడంట.
నో నో నో, అదేం కాదు. ఆ మనోజ్ గడే నా చెల్లెల్ని చంపింది. అందుకే వాడిని కత్తితో పొడిచి పొడిచి చంపేశాను. Spot dead.
SI గారు, నా కొడుకును చంపిన వాడిని ముక్కలు ముక్కలుగా నరికి కోస్తా రాయలసీమ నైజాముల్లో విసిరి పారేస్తాను.
సార్ కూల్ డౌన్ సార్, ముందు ఒకసారి మీరు టేప్ వినండి.
ఆ మనోజ్ గడే నా చెల్లెల్ని చంపింది. అందుకే వాడిని కత్తితో పొడిచి పొడిచి చంపేశాను. Spot dead.
వీడు ఎక్కడున్నాడో చెప్పండి.
చెప్తాను.
రేయ్! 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 నా కొడుకుని చంపిన నిన్ను.
మిస్టర్ చైతన్య, ఇక్కడ మీ పని అయిపోయింది.
Sir,
అక్కడ పెళ్లి మండపం దగ్గర మీ గురించి వెయిట్ చేస్తున్నారు. అర్జెంట్ గా బయలుదేరండి.
thank you sir.
Thanks for the cooperation.
నువ్వు ఈ రోజుతో ఖతమరా, ఖతం. దొరికేవరా నిన్ను, నిన్ను నరుకుతా, నరుకుతారా. ఒరే నా కొడక, నువ్వు ఈ రోజుతో ఖతం.
Stop it!
Inspector గారు, వీడిని అరెస్ట్ చేయండి.
మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తున్నాను.
నన్నెందుకు?
వీడిని చంపబోతున్నందుకు మిమ్మల్ని, మీ కొడుకుని చంపినందుకు వీడిని, ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నాను. Constables, arrest them.
Yes sir.
ఏంటి ఇంకా రాలేదు?
Hey Sajitha, <laughs> are you happy?
అక్షంతలు తీసుకోండి ఆయన, తినడానికి కాదు నాయన, గౌరీ పూజకి. మామ అనుకోనాయనా.
మామా.
చైతన్య, నువ్వు ఇప్పుడు మగాడివి, మర్చిపోయావా?
అవును.
ఏంటి ఇంతకు ముందు మగాడు కదా?
అదంతా పెద్ద కథలేండి, మీరు కానివ్వండి.
ఏమిటో అందరికీ పెళ్లిళ్ళు అయిపోతున్నాయి. ఆ బ్రహ్మదేవుడు మమ్మల్ని ఇలా పుట్టించి ఏ పెళ్లి పెటాకులు లేకుండా చేశాడు.
ఏం చేయలేదు, ఆ లింకు తగిలించమని బ్రహ్మదేవుడు నన్ను పంపించాడు.
అబ్బా నిజంగానా బాయ్యా?
అవును.
ఆ బ్రహ్మదేవుడు మాయకి బోల్డ్ అన్ని వందనాలు.
ఆగండి.
ఏంటి ఆగేది? ఆగటానికి ఇదేమన్నా రైలా బస్సా? పెళ్లి పెళ్లి ఆగదు, ఆ తర్వాత శోభనం ఆగదు, ఆ తర్వాత కడుపు ఆగదు. అన్ని వెంట వెంటనే చకచక జరిగిపోతాయి. బ్రహ్మచారివి నీకేం తెలుస్తుంది పెళ్లిలో మజాకా?
బెండు తీసేస్తాను. కానిస్టేబుల్ చైతన్యని బాలాజీని ఇద్దరిని అరెస్ట్ చేయండి.
వాళ్ళు ఏం తప్పు చేశారని అరెస్ట్ చేస్తారు?
ఏం చేశారా? చేతుతో చట్టాపట్టాలేసుకు తిరిగి ఆఖరికి కావేరిని పెళ్లి చేసుకున్నందుకు బాలాజీని, నాలాంటి వాళ్ళందరినూ తన అందచందాలతో కవ్వించి చివరికి నట్టేట ముంచినందుకు చైతన్యని ఫస్ట్ నైట్ సందర్భంగా 36 గంటల పాటు రెండు వేరువేరు గదుల్లోంచి బయటికి రాకుండా అరెస్ట్ చేస్తున్నాం.
మరి నన్నేం చేస్తారు?
నిన్ను ప్రజలకు దానం చేస్తున్నా.
చూస్తావేంటి?
వేసుకో. Thank you Balu, thank you Chaitanya.